బిగ్ బాస్ అఖిల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే బిగ్ బాస్ షోకి రెండుసార్లు వచ్చి రెండుసార్లు కూడా రన్నరప్గా నిలిచాడు. బిగ్ బాస్ 4లో అభిజిత్తో గట్టిగా పోటీ ఇచ్చి రన్నరప్గా నిలిచాడు అఖిల్. అయితే బిగ్ బాస్ 4లో ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడిపి చివరికి రన్నరప్గా నిలిచిన అఖిల్ బిగ్ బాస్ ఓటీటీకి వచ్చి బిందు మాధవితో కూడా గట్టిగా ఫైట్ చేసి చివరికి రన్నరప్గానే నిలిచాడు. అయితే రీసెంట్గా అఖిల్ వర్సెస్ ఆదిరెడ్డి అంటూ సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఎందుకే అఖిల్కి ఆదిరెడ్డికి మధ్య ఏం జరిగింది, ఈ వివాదం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. బిగ్ బాస్ 4లో అఖిల్ ఉన్నప్పుడు అఖిల్కి అభిజిత్కి మధ్య ఫైట్ జరుగుతున్నప్పుడు ఆదిరెడ్డి రివ్యూలు మాత్రం అభిజిత్కి సపోర్ట్ చేస్తూ అఖిల్కి రివర్స్గా మాట్లాడేవారు. అయితే బిగ్ బాస్ ఓటీటీకి వచ్చినప్పుడు మాత్రం బిందు మాధవితో అఖిల్ ఫైట్ చేస్తున్నప్పుడు బిందు మాధవిని వ్యతిరేకిస్తూ అఖిల్కి సపోర్ట్ చేశాడు ఆదిరెడ్డి. అయితే ఇప్పుడు రీసెంట్గా బిగ్ బాస్ 9 స్టార్ట్ అవబోతున్న సంగతి తెలిసిందే. అయితే ఇందులో అగ్ని పరీక్షలో భాగంగా జడ్జీలుగా అభిజిత్, బిందు మాధవి, నవదీప్ని పెట్టారు. అయితే అభిజిత్తోని బిందు మాధవితోని గట్టి ఫైట్ ఇచ్చిన అఖిల్ ఉంటే ఎలా ఉంటుంది అని ఎగతాళిగా నవ్వుతున్నట్లుగా ఆదిరెడ్డి నవ్వి ఓటింగ్ పోల్ పెట్టడం జరిగింది. ఈ మాటలు విన్న అఖిల్కి చాలా కోపం వచ్చింది. తన్నేదో చిన్నచూపు చూస్తున్నట్లుగా రియాక్ట్ అయ్యి, నా మీద పడి డబ్బులు సంపాదిస్తున్నావు, అయినా బిగ్ బాస్ షోని అందరినీ మామూలుగా ఆస్వాదించనివ్వు, నువ్వు లీకులు అవి చేయకు, లీకులు చేసి షో మీద ఇంట్రెస్ట్ లేకుండా చేయకు, అందరినీ మామూలుగా ఆస్వాదించని, లీకులు ఎందుకు చేస్తున్నావు అంటూ ఆదిరెడ్డిపై ఫైర్ అయ్యారు అఖిల్ సార్థిక్. ఈ స్టోరీని ఇన్స్టాలో పెట్టడం జరిగింది. అయితే ఇది చూసిన ఆదిరెడ్డికి కోపం వచ్చింది. నీ గురించి మాట్లాడి నా స్థాయిని తగ్గించుకోను, నోరు జారావు అఖిల్ బ్రో, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకు నేను సపోర్ట్ కూడా చేశాను, కానీ నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. నేను అన్నది ఏంటంటే అభిజిత్తోని బిందు మాధవితోని మీరు కూడా జడ్జిగా వస్తే ఎలా ఉంటుంది, బిగ్ బాస్ షోకి ఇంకా రేటింగ్ వస్తుంది కదా అనే ఉద్దేశంతో అన్నాను, కానీ దాన్ని మీరు చాలా తప్పుగా తీసుకున్నారు. నన్ను క్రింజ్ రివ్యూవర్ అన్నావు, మరి నిన్ను క్రింజ్ కంటెస్టెంట్ అంటే ఎలా ఉంటుంది అంటూ బదులిచ్చారు ఆదిరెడ్డి.